నమస్కారం. ఈ ప్రపంచం ఎటు వెళ్తుంది? మనం చూస్తున్న ఈ విపత్తులు, కొత్త కొత్త రోగాలు, మనుషుల మధ్య మారుతున్న బంధాలు, ఇవన్నీ యాదృచ్ఛికంగా జరుగుతున్నవేనా? లేక వందల సంవత్సరాల క్రితమే ఇవి జరుగుతాయని ఎవరైనా ఊహించారా? అవును, 400 సంవత్సరాల క్రితమే ఆంధ్రప్రదేశ్ గడ్డపై నడయాడిన ఒక యోగి, కాలజ్ఞాని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు కలియుగంలో జరగబోయే ప్రతి చిన్న విషయాన్ని తన కాలజ్ఞానంలో లిఖించి పెట్టారు. ఆనాడు ఆయన చెప్పినప్పుడు అందరూ నవ్వారు. నీళ్లతో దీపాలు వెలుగుతాయా, ఎద్దులు లేకుండా బళ్ళు నడుస్తాయా అని ఎగతాళి చేశారు. కానీ ఈరోజు మనం కళ్ళారా చూస్తున్నది అదే. మరి ఇప్పటి వరకు ఆయన చెప్పినవి 90% నిజమయ్యాయి. ఇక మిగిలిన 10% భవిష్యత్తు గురించి ఆయన ఏం చెప్పారు? 2025 తర్వాత ప్రపంచం ఎలా ఉండబోతుంది? వీరభోగ వసంతరాయలు ఎవరు? ఈ వీడియోలో బ్రహ్మంగారి కాలజ్ఞానంలోని సంపూర్ణ రహస్యాలను తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే రాబోయే కాలం గురించి తెలుసుకోవడం మనందరికీ చాలా ముఖ్యం. అసలు kalagnanam అంటే ఏమిటి? కాలం అంటే సమయం, జ్ఞానం అంటే తెలుసుకోవడం. అంటే భవిష్యత్తులో జరగబోయే సంఘటనలను ముందుగానే దర్శించి వాటిని గ్రంథస్థం చేయడమే kalagnanam. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారు 17వ శతాబ్దంలో కడప జిల్లాలో జన్మించారు. బనగానపల్లిలోని రవ్వలకొండ గుహల్లో తపస్సు చేస్తూ భవిష్యత్తులో మానవాళికి ఎదురయ్యే పరిస్థితులను తాటాకు గ్రంథాలలో రాశారు. ఆయన కేవలం ఒక మతానికి సంబంధించిన వ్యక్తి కాదు, సమస్త మానవాళి క్షేమాన్ని కోరిన ఒక మహాజ్ఞాని. ఆయన తన శిష్యుడైన సిద్ధయ్యకు, తన కుమారుడైన గోవిందయ్యకు చెప్పిన విషయాలే నేడు మనం గోవింద వాక్యాలుగా, కాలజ్ఞాన తత్వాలుగా పాడుకుంటున్నాం. ఈ కాలజ్ఞానంలో కేవలం విపత్తులే కాదు, సామాజిక మార్పులు, రాజకీయ మార్పులు, ఇంకా టెక్నాలజీ గురించి కూడా ఆయన ప్రస్తావించడం ఆశ్చర్యం కలిగిస్తుంది. బ్రహ్మంగారు చెప్పిన వాటిలో ఇప్పటికే మన కళ్ళ ముందు జరిగిన, జరుగుతున్న కొన్ని అద్భుతమైన నిజాలను ఇప్పుడు చూద్దాం. ఆనాడు బ్రహ్మంగారు ఏమన్నారంటే, నీళ్లతో దీపాలు వెలుగుతాయి. అప్పట్లో అది అసాధ్యమని అనుకున్నారు. కానీ నేడు జల విద్యుత్ ద్వారా మనం కరెంటును వాడుతున్నాం. అలాగే ఎద్దులు లేని బళ్ళు నడుస్తాయి, అవి వాయు వేగంతో పరిగెడతాయి. ఈరోజు మనం వాడుతున్న కార్లు, బస్సులు, రైళ్లు, విమానాలే దీనికి నిదర్శనం. కాశీలోని మాట కడపలో వినిపిస్తుంది. ఇది టెలిఫోన్, మొబైల్ ఫోన్ల ఆవిష్కరణను సూచిస్తుంది. ఇక రాజకీయాల గురించి కూడా బ్రహ్మంగారు చాలా వివరంగా చెప్పారు. ఒక అంబ 16 ఏళ్లు రాజ్యం ఏలుతుంది. ఇది మన మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారి పరిపాలనను సూచిస్తుంది. తెర మీద బొమ్మలు గద్దెలెక్కుతాయి. దీని అర్థం సినిమా వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి పాలకులు అవుతారని. ఇక ఎన్టీఆర్, ఎంజీఆర్, జయలలిత వంటి వారు ముఖ్యమంత్రులు అవ్వడం మనం చూశాం. రాజుల పాలన నశించిపోతుంది. రాజులు, రాజ్యాలు పోయి ప్రజాస్వామ్యం వస్తుందని ఆయన స్పష్టంగా చెప్పారు.
ఇక సామాజిక మార్పుల గురించి కూడా బ్రహ్మంగారు చాలా చక్కగా వివరించారు. బ్రాహ్మణులు అగ్రహారాలు విడిచిపెడతారు, వేదాలు అంతరిస్తాయి, శూద్రులు చదువు నేర్చుకుంటారు. ఈరోజు సమాజంలో కుల వృత్తులు మారిపోవడం, అందరికీ చదువు అందుబాటులోకి రావడం మనం చూస్తున్నాం. మనుషులు వరసలు తప్పుతారు. అక్రమ సంబంధాలు, విలువల పతనం గురించి ఆయన హెచ్చరించారు. ఈ రోజు వార్తల్లో మనం చూస్తున్న దారుణాలే దీనికి సాక్ష్యం. ఇవన్నీ వందల ఏళ్ల క్రితమే రాసిన తాటాకుల్లో ఉన్నాయి. అంటే ఆయన దృష్టి ఎంత శక్తివంతమైనదో అర్థం చేసుకోవచ్చు. భవిష్యత్తులో జరగబోయే భయంకర సంఘటనల గురించి కూడా బ్రహ్మంగారు తెలిపారు. ఇక ఇక్కడి వరకు జరిగింది ఒక ఎత్తు అయితే, ఇక జరగబోయేది మరొక ఎత్తు. కాలజ్ఞానంలో భవిష్యత్తు గురించి రాసిన విషయాలు చాలా భయానకంగా ఉన్నాయి. ప్రకృతి విపత్తుల గురించి బ్రహ్మంగారు చెప్పారు. నదులు రక్తాన్ని పారిస్తాయి, సముద్రం పొలిమేర దాటుతుంది. ఇదే రాబోయే సునామీలకు సంకేతం. ముఖ్యంగా కోరంగి ప్రాంతంలో, అంటే కోరమండల్ ప్రాంతంలో సముద్రం ఉప్పొంగి విశాఖపట్నం, చెన్నై వంటి నగరాలకు ముప్పు వాటిల్లుతుందని చెప్పబడింది. పగటిపూట చుక్కలు కనిపిస్తాయి, రాత్రిపూట ఎండ కాస్తుంది. వాతావరణంలో వచ్చే విపరీతమైన మార్పులు దీనిని సూచిస్తున్నాయి. యాగంటి నంది. కర్నూలు జిల్లాలోని యాగంటిలో ఉన్న బసవన్న విగ్రహం అంతకంతకు పెరుగుతుందని బ్రహ్మంగారు చెప్పారు. యాగంటి బసవన్న రంకలేస్తాడు. పురావస్తు శాఖ వారు కూడా నంది విగ్రహం పరిమాణం పెరుగుతుందని నిర్ధారించారు. ఎప్పుడైతే ఆ నంది రంకలేస్తుందో అప్పుడే కలియుగాంతం ఆరంభమవుతుందని నమ్మకం. ఇక వింత రోగాలు, మరణాలు మనుషులను పట్టిపీడిస్తాయి. గాలిలో నుంచే రోగాలు వ్యాపిస్తాయి. పిట్టల్లా జనం రాలిపోతారు. కరోనా సమయంలో మనం చూసింది ఇదేనేమో. కానీ ఇంకా రాబోయే కాలంలో మందులేని రోగాలు వస్తాయని, కోటి మందిలో ఒక్కడే మిగులుతాడని కాలజ్ఞానంలో ఒక భయంకరమైన వాక్యం ఉంది. నెత్తుటి వర్షాలు కురుస్తాయి. కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే ఎర్రటి వర్షాలు కురిసిన దాఖలాలు ఉన్నాయి. ఇక పలు ప్రాంతాల్లో దేవాలయాలు మూసివేయబడతాయని బ్రహ్మంగారు తెలిపారు. తిరుపతి వెంకన్న గుడి తలుపులు మూయబడతాయి. ఏడుకొండల వాడికి కూడా దర్శనం దొరకని రోజులు వస్తాయని చెప్పారు. గ్రహణాలు లేదా ఇతర కారణాల వల్ల కాకుండా విపత్తుల వల్ల కూడా ఇలా జరగవచ్చు. వింత జననాలు. పంది కడుపున ఏనుగు పుడుతుంది, మేక కడుపున మనిషి పుడతాడు. జన్యుపరమైన మార్పుల వల్ల ఇలాంటి వింతలు జరుగుతాయని ఆయన ఊహించారు. ఇన్ని కష్టాలు, ఇన్ని నష్టాల మధ్య మానవాళి అంతరించిపోతుందా? లేదు, ధర్మాన్ని రక్షించడానికి భగవంతుడు వస్తానని మాట ఇచ్చాడు. బ్రహ్మంగారి kalagnanam ప్రకారం కలియుగం 5000 ఏళ్లు గడిచిన తర్వాత పాపం పండినప్పుడు శ్రీ వీరభోగ వసంతరాయలు అవతరిస్తాడు. ఆయన సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు అవతారమే. ఆయననే కలికే అవతారం అని కూడా అంటారు. ఆయన వచ్చే ముందు ఆకాశంలో ధూమకేతువు కనిపిస్తుంది. ఒక చేత కత్తి, మరొక చేత వేదాలు ధరించి అశ్వం మీద వచ్చి దుర్మార్గులను సంహరించి సన్మార్గులను రక్షిస్తాడు. ఆయన వచ్చిన తర్వాత ఈ భూమి మీద మళ్ళీ సత్యయుగం ప్రారంభమవుతుంది. అప్పుడు మనుషుల మధ్య ద్వేషం ఉండదు, అందరూ సమానంగా ఉంటారు. బ్రహ్మంగారు తన మండపంలో ఉన్న చింత చెట్టు గురించి చెప్తూ, ఈ చింత చెట్టుకు మానపట్టు పుడుతుంది, అప్పుడు నేను వస్తాను అని చెప్పారు. మిత్రులారా, బ్రహ్మంగారు చెప్పిన kalagnanam భయపెట్టడానికి కాదు, మనల్ని హెచ్చరించడానికి, పాపభీతి దైవభక్తి కలిగి ఉండమని చెప్పడానికి. జరగబోయేది ఎలాగూ జరుగుతుంది, కానీ మనం ధర్మంగా ఉంటే, సాటి మనిషికి సహాయం చేస్తే ఆ భగవంతుని కృప మనపై తప్పకుండా ఉంటుంది.
నమ్మిన వారికి నా అభయం ఎప్పుడు ఉంటుంది అని బ్రహ్మంగారు మాట ఇచ్చారు. ఆయన చెప్పిన విషయాల పట్ల మీ అభిప్రాయం ఏమిటి? యాగంటి నంది గురించి, రాబోయే మార్పుల గురించి మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం మర్చిపోకండి.